తిరుమల లడ్డూ తయారీ కోసం వాడే నెయ్యి అంశంలో అసత్య ఆరోపణలు చేస్తున్న సీఎం చంద్రబాబు నాయుడికి మంచి ఆలోచనలు కలిగించాలని ఆ వెంకటేశ్వర స్వామిని వేడుకున్నామని మాజీ జెడ్పీటీసీ నెల్లూరు శివప్రసాద్ చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కప్పలదొరువు గ్రామంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రత్యేక పూజలు చేశారు. ఎంపీపీ గంగవరం సుగుణ, జెడ్పీటీసీ సభ్యుడు బందెల వెంకట సుబ్బయ్య తదితరులతో కలిసి వైసీపీ నాయకులు పూజలు చేశారు. ఈ సందర్భంగా నెల్లూరు శివప్రసాద్ మాట్లాడుతూ కోట్ల మంది హిందువుల మనోభావాలు దెబ్బతినేలా తిరుమల లడ్డు వ్యవహారంలో మాట్లాడుతున్నారని, సిట్ కాకుండా సిబిఐ లేదా సుప్రీంకోర్టు జడ్జి చేత విచారణ చేయించి తప్పు చేసిన వారిని శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వల్లూరు సర్పంచ్ ప్రతాప్, ఎంపీటీసీ శివ, మైనార్టీ నాయకులు బషీర్, అగ్ని, ఉప సర్పంచ్ గోపాల్, హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఆద్యుడైన మనందరి దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర కప్పలదొరువులో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని ఈ మధ్యకాలంలో ఈ రాష్ట్రంలో జరిగే పరిణామాల్లో ఆయనకి విన్నవించుకొని మీరు ఈ రాష్ట్రాన్ని ఏలేటటువంటి ముఖ్యమంత్రి గారికి మంచి బుద్ధి కలిగించి, మంచి ఆలోచన కలిగించి ప్రజల యొక్క మనోభావాలని దెబ్బతీయకుండా కాపాడాల్సిన బాధ్యత తీసుకోమని చెప్పని ఒక బాధ్యత గల పోస్టులో ఉండి ఈ రాష్ట్రానికి పెద్ద దిక్కుగా ఉండి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తుల యొక్క మనోభావాలకి భంగం కలిగించే విధంగా కొన్ని ప్రవర్తనలు జరుగుతున్నాయి కాబట్టి దాన్ని నిగ్గుదోల్చి ఖచ్చితమైనటువంటి లడ్డు విషయంలో ఖచ్చితమైనటువంటి నియమాలు పాటించి దీనికి దోషులు ఎవరినో తేల్చాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ఉందని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆయన ఈరోజు మనకు సిట్ వేశారని చెప్తున్నాడు. సిట్ కాదు, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో సిట్ అవసరం లేదు. మీరు మన నిబద్ధత కలిగినటువంటి వ్యక్తిగా మీరు నిజంగా ఈ దేవదేవుని యొక్క విధానంలో ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతినకూడదు అనుకుంటే సిబిఐ ద్వారా కానీ సుప్రీంకోర్టు జడ్జి గారి ద్వారా కానీ విచారణ జరిపించి దోషులను తేల్చి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి భక్తుల యొక్క మనోభావాలను కాపాడాల్సిన బాధ్యతగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.